ఇన్నే కదా బా కీర్తి, ప్రాంక్ ఎట్టొచ్చింది?
బాగునింది.
ఉమ్,
అంటే ఫస్ట్ ఎంట్రుకలు చూసి బాధ వేసింది, కానీ దాని తర్వాత నాకు హెయిర్ కట్ చేయించినావు కదా, యూ షేపు, ఇది నచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫేషియల్, ఐబ్రోస్ అన్నీ చేయించిన, నా కోరికలన్నీ తీరినాయి.
ఉమ్,
అప్పుడు బాధ అనిపించింది, ఇప్పుడైతే బాధ ఏం లేదు. ఎవరైనా వీడియో చూసిన తర్వాత బ్యాడ్ కామెంట్స్ అది పెట్టద్దు. అంటే నేను ఏడ్చినాను అంటే ఫస్ట్ ఎంటికలు పోయినాయని బాధ అనిపించింది.
ఉమ్.
దాని తర్వాత ఇప్పుడు చాలా హ్యాపీగా ఉండే. బాధ ఆ రోజే బాధ అనిపించింది. ఇప్పుడు నా ఎంటికలు అంటే నేను ఎప్పుడు ఇంతవరకు నా లైఫ్లో నేను ఫేషియల్ అనేది చేసు చేసుకోలేదు నేను ఇంతవరకు. ఐబ్రోస్ అయితే ఒకసారి చేయించుకున్నా, ఇది సెకండ్ టైము. ఎంటికలు కూడా కట్ చేయించుకోలే, అంటే ఇంట్లో కట్ చేయించుకున్నా మామూలుగా. బ్యూటీ పార్లర్ పోయి యూ షేపు ఇవన్నీ నాకు తెలీదు. బాగానే ఉంది. అంటే ఆయన ఏమనుకున్నాడు, పిడికిడిలో పట్టుకుంటే కింద వరకే అనుకున్నాడు. ఈ పిడికిడిలో ఉండేటి లేకుండా పైన కట్ చేసేసినాడు అనమాట.
మర్చిపోయినా, తెలియక కట్ చేసి.
దానివల్ల అయిపోయింది. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు. దీనంత కారణము ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది.
నమస్తే అందరికీ, welcome back to R J P T Venky pranks. So ఈరోజు ప్రాంక్ వచ్చేసి నా భార్య మీద అయితే ప్రాంక్ చేయబోతున్నా. ఆల్రెడీ చెప్పినా అనమాట, అంటే నీకు జడేస్తారా, కొబ్బరి నూనె పెడతారా, ఇది ఒక వ్లాగ్ చేద్దాము, వ్లాగ్ పెడదాం ఈరోజు అని చెప్పి. సో ఇది ప్రాంక్ ఛానల్ అయితే పెడుతున్నా. ఏం ప్రాంక్ అంటే, సో ఆమెకు తెలియకుండా ఆమె ఎంటికలు అయితే కట్ చేస్తా. ఆమెకి చాలా ఇష్టం ఎంటికలు, నాకు కూడా ఆమె ఎంటికలు బాగున్నాయి. అంటే నేను పెళ్లి చేసుకున్నప్పటికీ ఎంటికలు దండిగా ఉన్నాయి, కానీ ఈ నడవన కొన్ని హెల్త్ ప్రాబ్లం వల్ల ఊడిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఉండే ఎంటికలే జడేస్తారా అని చెప్పి ఎంటికలు అయితే కట్ చేస్తా. ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. ఆల్రెడీ చెప్పేసిన, కెమెరా అయితే పెట్టేస్తా, ఎందుకంటే చెప్పకుండా తీయాలంటే కొద్ది కష్టమే. సో అందుకోసం చెప్పి కెమెరా దగ్గర సెట్ చేసి జడేస్తారా అని చెప్పి ఒక లాగ్ ఒక లాగ్ లాగ్ చేద్దామని చెప్పి జడేసి జడేసేటప్పుడే కట్ చేస్తా. సో కట్ చేసి ఆమె ఎంటికలు ఆమె మీద వేస్తా. సో ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో, ఆమె ఏం చేస్తుందో చూద్దాము. సో చాలా వెళ్ళిపోదాం పదండి. ఆమె అయితే కింద ఉంది, నేను అదే పనిగా పైకి అయితే వచ్చేసిన. సో పైకి వచ్చి అదే ఇదంతా చెప్పకూడదు కదా, కత్తిరిస్తా అది ఇది అని. సో అందుకోసం పైకి వచ్చి తీసిన ఈ వీడియో. ఇంకా ఆమె కింద అయితే ఉంది, కెమెరా కెమెరా సెట్ చేసి దూతారా అమ్మ అని చెప్పి తీసుకొని కట్ చేద్దాం. చలో బా, ఏం రెడీనా? జడేస్తా నీకు. ఏం బా, అదొక వ్లాగ్ చేద్దామంటే జనాలకి తెలుస్తుంది కదా, అది మైక్ పెట్టుకో అంటే మనం ఇద్దరం ఎట్లా ఉన్నామని తెలుస్తుంది కదా.
ఏమని
సో అటు వ్లాగ్ చేస్తా ఇప్పుడు వేస్తా ఏమే, అదే ఒక వీడియో పెడదాం మనం, సరేనా?
నువ్వు జడేసినావు నాకు ఎప్పుడన్నా? తల నస్తుంది బాబురావు, అటను అంటే అనవు, ఇటను అంటే.
సరే ఇప్పుడు జండు అది ఏంది కొబ్బరి నూనె పెట్టి జడేస్తా బా, నేను ఎట్టేస్తాను చూద్దాం. నవ్వుతావు సరేనా?
సరేలే.
వీడియో తీసుకుని ఒక వ్లాగ్లా పెడదాం, సరేనా?
మసాజ్ చేయాలి బాగా.
మసాజ్ గిసాజ్ ఇన్ని మాకు రావు. జడేయమంటే వేస్తా, సరేనా?
చేయాలి.
జడేయమంటే వేస్తా, అంత తప్ప ఇంకేం రాదు నాకు.
ఇటు నీకంటే నేను కొబ్బరి నూనె పెట్టి
వేసేది కాకుండా ఇవన్నీ మళ్ళా
నీకు చేయను మరి ఎప్పుడన్నా.
ఎట్ట తీసేది?
జడ దీని రాదు, నువ్వు ఇంకేం జడెత్తావు నాకు? జడ దీని రాదు, నువ్వు ఇంకేం జడెత్తావు నాకు?
వేస్తాలే బా నేను.
తల వస్తుంది నాకు.
కొబ్బరి నూనె పెట్టాల్సిన అవసరం లేదు కదా, పెట్టాలా?
పెడతాను, పెట్టు, పెడితే పెట్టు, నీ ఇష్టం. నువ్వు పెడతానంటే నేను వద్దంటానా? నువ్వు పెడతానంటే నేను వద్దంటాను.
ఎట్టేస్తా, ఇట్లా వేసేస్తా.
అమ్మా
ఏం బా
ఏంద్రా, అమ్మా
ఏం బా
ఏంద్రా బిగి తల నొప్పి వస్తుంది.
అట్టే కదా టైట్గా వేసేది జడ.
చిన్నగా దువ్వు దువ్వు.
లేదా ఇది దువ్వాను కదా, ఇంకోటి లేదా?
ఇంకోటి ఏంది?
ఇచ్చిన దువ్వేదా?
చెవులు కమ్మలు నువ్వు ఏం చేయడచ్చు స్వామి? చెవులు కమ్మలు నువ్వు ఏం చేయడచ్చు స్వామి? చిన్నగా దువ్వు. నువ్వు దూతా అంటే
మీ అమ్మ కూడా వేసిండదు జడ. నేను వేస్తా, నేను వేస్తున్నా జడ.
మా అమ్మ ఎందుకు వేసింది చిన్నప్పుడు? బాగా బాగా వేసింది చిన్నప్పుడు.
దే లబ్బరి ఏడేస్తా
రబ్బర్ వేసేస్తావా?
కాదా?
ఎట్టేస్తావా? కొబ్బరి నూనె పెడతాంటివే.
కొబ్బరి నూనె పెట్టాలా? ఎట్ట పెట్టాలా? పోసే
నీకు నేను ఎట్ట పెట్టి చేస్తా?
పోసేసానా?
నీకు నేను ఎట్ట చేస్తా?
నాకు వచ్చి నువ్వు
కొడతా అమ్మా అది అంత గట్టిగా తల్ల బాట చేస్తానబ్బా, అంత బాగా చేస్తా కదా మనీకా.
వేస్తావు అట్టే కదా నువ్వు కూడా, నేను కూడా చేసేది నీకు.
ఓయమ్మ తలక మెదడు అంత ఊగిపోతాను స్వామి, మెదడు అంత ఊగిపోతాను స్వామి. చిన్నగా నువ్వు నిద్ర రావాలా చేర్చే నువ్వు.
నిద్ర వస్తుంది.
మరి నువ్వు నీకు నేను చేస్తే నువ్వు ఎట్టా ఇలా ఇటు పనుకోవా కళ్ళు మూసుకుని?
అవును, నువ్వు చేస్తా నిద్రపోతాను గురక పెట్టి. అవును,
అంత బాగా చేస్తా నీకు నేను. ఫ్యాషన్ ఫ్యాషన్ జడేస్తావా? ఫ్యాషన్ ఫ్యాషన్ జడేస్తావా?
ఫ్యాషన్ ఫ్యాషన్ రావు బా నాకు, లబ్బరేస్తా అంతే.
ఏం జడేస్తావా? రబ్బర్ వేసి జడా? ఏదో ఒకటి.
ముసిల్దాని అయిపోయా తెల్లంటికలన్నీ వచ్చినాయా? ముసిల్దాని అయిపోయా తెల్లంటికలన్నీ వచ్చినాయా?
నాకు ఎప్పటి నుంచో ఉండాలి, ఎప్పుడు కాదు కొత్త, చిన్నప్పటి నుంచి ఉండాయి. అది బాలనాడు. ఏంది ఏంది?
ఎందుకు వచ్చింది హీరో ఆలోచన జడేయాలని?
అదొక వీడియో వస్తుంది కదా జడేసినట్టు అని
అదొక వీడియో వచ్చి ఎవరైనా చూసి ఏంద్రా ఆయన జడేస్తున్నాడు అనుకుంటారు.
అనుకుంటా అనుకుంటా
అదేం తప్పులేదులే భార్యకు భర్త చేయడం. ఆయమ్మ కర్రేడు అన్ని ఫ్యాషన్ జడలేదు, ఆయమ్మ కర్రేడు అన్ని ఫ్యాషన్ జడలేస్తున్నాడు అమ్మ.
ప్యాసింజర్ వేస్తా.
ఓయ్ మా పీక కాకు,
నోరుతో పట్టుకున్నాయా
ఓయ్ మా పీక కాకు,
నోరుతో పట్టుకున్నాయా
ఎందుకు నొప్పిగా? బుబ్బు
లబ్బరి
చిన్నగా నువ్వు మా ముందుగానే ఇంటికి వెళ్ళిపోతున్నాను నాకు ఏం కాలబడిందో ఎన్ని ఇంటికి ఎట్ట అయిపోయినాయి, ఇంటికెళ్ళి లేకుండా పోయినాయి. అమ్మా తలకాయ ఊడొచ్చేస్తుంది స్వామి, తలకాయ ఊడొచ్చేస్తుంది స్వామి.
జనా జనా ఎట్ట బాయ్
జడేస్తాను అవే. చూ చూ రబ్బోడా
నాకు రా.
రబ్బర్ ఏం రాదు, మళ్ళీ జడేస్తున్నాను జడ. రబ్బర్ వేసి అల్లు చూద్దాం, నేర్చుకో. నేను వేసిన బాగా ఏదో వేసిన జడ. జడ చూస్తే అందరినీ కాడికి వస్తారు జడ వేయించుకునేదానికి, అందరినీ కాడికి వస్తారు జడ వేయించుకునేదానికి.
గుండె ఎప్పుడు చేయించుకుంటావా నువ్వు?
నాకు పిల్లోళ్ళు పుడితే చేయించుకుంటా,
ముందే చేయించుకోవచ్చు కదా.
చేయించుకుంటా. నా పిల్లోళ్ళు పుట్టితే చేయించుకుంటాను, నా అంకల గుళ్ళు చేయించుకుంటా. నాకు దేవుడు ఒక బిడ్డని ఇస్తే నా బిడ్డ పుట్టింటికి వెళ్ళినప్పుడు నేను గుండిచ్చేస్తా. అన్న
ఇటు దాకా కటింగ్ చేయించుకో, బేబీ కటింగ్.
అవును, అదొకటే తక్కువ. ఆడ ముందుగానే జుట్టు ఊడిపోతుంది రా నాయన దేవుడా, ఆ జుట్టు ఒకటే ఉండాలి బాగా అనుకున్నా, ఆ జుట్టు కూడా ఊడిపోతుంది రోజు దువ్వుతా అంటే నేను ఇంటికెళ్ళి వస్తుంది, ఇంటికెళ్ళి కట్ చేయించుకో అంటావే. ఏ కాదు,
దూతనాలే చే దూతనాలే
పర్ర పర్ర శబ్దం వచ్చింది, పర్ర పర్ర శబ్దం వచ్చింది.
పరపర లేదు గిరపర లేదులే.
ఏం బా
ఎందుకు అన్నింటికలుగా చేసినావు నీకు? వెంట్రుకలు ఎందుకు చేసినావు?
ఇన్నే కదా జడ దూమన్నా దూయినా, బేబీ కటింగ్ చేసిన, నీ మీద ప్రాంక్ చేసినావా బో? లేదు లేదు, sorry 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 లేదు లేదు సారీ, లేదు లేదు సారీ సారీ. మా అమ్మ కదా నువ్వా, మళ్ళీ వచ్చాయిలే మీ అమ్మ కదా. సారీ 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 ఏడ్చాక మళ్ళీ అంతా నవ్వుతారు.
అన్నింటికలు కట్ చేస్తున్నావు. ఇంత జుట్టు కట్ చేయడం కూడా అట్టు కట్ చేసినాడు.
మళ్ళీ బ్యూటీ పార్లర్ పోదాంలే, కానీ నీట్గా చేయించాలి చేయించాలి. మా అమ్మ కదా నువ్వా, మా అమ్మ కదా నువ్వా?
జుట్టు
లేదులే మా అమ్మ కదా, బ్యూటీ పార్లర్ పోయి నీట్గా చేద్దాంలే, సరేనా? నా అందరు నవ్వుతారు అందరు మళ్ళా. లేదులే
జుట్టు మొత్తం కట్ చేసాడు.
సరేలే, కానీ లేదులే మా అమ్మ కదా,
ఎంత జుట్టు, ఎంత జుట్టు
లేదు మా అమ్మ కదా.
నీకు అరవ జుట్టు కట్ చేస్తున్నా, అంత ఇంత కట్ చేస్తాను, ఒక్క రవ్వ కట్ చేస్తున్నా, ఒక రవ్వ కట్ చేయకుండా ఇంత ఇంత కట్ చేసినామా?
బా నువ్వు ఏడ్చాకు, నాకు ఏడుపు వచ్చింది. లేదు
ఎంత జుట్టు చూడు, ఒక రవ్వ అదా.
ఒక్క రవ్వేలే, ఒక్క రోజు పోతే ఇది చూసినప్పుడే ఏడుస్తావు మళ్ళా బైసినం పోతుంది ఏడ్చి. ఆడు చూడు కెమెరా పెట్టుండా
వద్దు, పెట్టగా వీడియో వద్దు.
కదా, బాగుంది స్టైల్గా ఉంది.
చూసినారు కదా ఎంటికలు అంటే ఎంత పిచ్చో. లేదులే మా అమ్మ కదా, సారీ సారీ చెప్పిన ప్రాంక్ చేద్దాం అనుకుని చేసిన.
రెండు కట్ చేయాలన్నా కట్ చేయాలన్నా ఎప్పుడు పెరుగుతుందా ముందు జుట్టు లేదు.
మా అమ్మ మా అమ్మ కదా పెరుగుతాయిలే, ఆడి అది తెప్పిస్తాను నూనె. అది అనవసరంగా ఏడిపించిన దీన్ని, ప్రాంక్ ప్రాంక్ అని ఏడిపించేసిన. మళ్ళీ మీరంతా చెప్పి చేస్తున్నావు చెప్పి చేస్తున్నావు అంటారు. చూడు ఎట్లా ఏడుస్తుందో. లేదులే అర్జున్, లేదులే మా అమ్మ కదా నువ్వా.
వద్దు.
నా భార్య ఎంటికలు కట్ చేసిన అవి చూసినప్పుడు ఎలా ఏడుస్తుంది ఇంకా.
జుట్టు
లేదులే మా అమ్మ కదా, ఆడు చూడు
దేవబ్బా
నా ఎంటికలు కట్ చేసినావే, కట్ చేయించినావే వద్దంటే అయితే అందుకని నీకు కూడా గుండు చేస్తా అంటే నీ ఎంటికలు నా ఎంటికలు.
నువ్వు మొగోడివి, గుండు చేయించుకునేం కాదు. అన్నింటికెళ్ళి చేసాడు, కొన్ని కట్ చేయకుండా జుట్టు కట్ చేసాడు.
సర్లే కానీ ఇంకా వస్తాయిలే మళ్ళా. మీరు మీరు కట్ చేసుకొని మీ అమ్మ మా అక్క మీరు అంతా కట్ చేసుకుంటే తప్పులే, నేను కట్ చేస్తే తప్పు.
రెండు కట్ చేయాలి, ఇన్ని చూడు, రెండు పిలక పెట్టినాడు.
సరేలే బాగున్నాయి,
ముఖం బాగుండదులే, ముఖం బాగుండదులే.
నిజంగా బాగున్నాయి చాయ్. నిజంగా దాన్ని అయితే ఏడిపించేసిన ఈరోజు.
దేమ్మా చూడు సర్లే ఎన్ని నవ్వు
సారీ. నవ్వా నవ్వా నవ్వితే ఇస్తా, నవ్వితే ఇస్తా.
నవ్వు నవ్వు
లే మా అమ్మ కదా, బ్యూటీ పార్లర్ పోయి చక్కగా లైన్ చేస్తాంలే.
మళ్ళీ ఇస్తాం
అమ్మ సాచి తీసుకోమతా.
త్యా చూడండి, చూస్తా ఫస్ట్.
ఈ వద్దు వచ్చి చూసి ఏడుస్తావు, చూసి ఏడుస్తావు నువ్వు. ఆహా వద్దు,
ఏడుస్తుంది చూస్తాను, చూడండి ఏడుస్తుంది
చూస్తే ఏడుస్తావు, వద్దు వద్దు, నువ్వు చూస్తే ఏడుస్తున్నావు, వద్దు.
ఏడుస్తుంది. ఈయన దండం పడితే ఈయన ఊరుకున్నా
లేదు మా అమ్మ కదా, బ్యూటీ పార్లర్ తీసుకోమతా.
జుట్టు వద్దులే, బ్యూటీ పార్లర్ వద్దు, నాశనం చేసినాడు జుట్టు అంతా.
పార్లర్ రెడీ సో అది నాకైతే బాధ వేస్తుంది, ఆమెనైతే ఏడిపించేసి.
ఒక రవ్వ కట్ చేయాలి, ఒక కట్ చేయాలనుకున్నా అన్ని కట్ చేస్తారా?
సరేలే కానీ తెలియక చేసినాలే. ఇంకా అవి చూస్తే నువ్వు ఏడుచలా, వద్దులే.
లేదు ఇప్పుడు ఏడిపిలే
లేదు మా అమ్మ కదా,
చూడండి ఎన్ని కట్ అమ్మా.
ఇందొక ఇంటి పెట్టు.
ఐదు ఏడుతుంది మళ్ళా.
చూడు ఎంత పొడుగు ఎవరున్నా కూడా చేస్తారు.
ఏ పొడుగు కాదు అది, జాయింట్ దో జాయింట్ మెట్ల.
ఎంతో ఇంత పొడుగు ఈడికన్నా కట్ చేసిందా ఏమన్నాను.
అవును పొడుగు.
ఇన్ని కట్ చేసా,
మళ్ళా వచ్చారు మా అమ్మ కదా. సారీ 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 మా అమ్మ కదా నువ్వా? సారీ సారీ సరేనా?
నేను నిన్ను గుండు చేసి మీసాలన్నీ కొరిగి సారీ చెప్తా గమ్మునుంటావా? నేను నిన్ను గుండు చేసి మీసాలన్నీ కొరిగి సారీ చెప్తా గమ్మునుంటావా?
సరేలే చేస్తున్నా. అది చెప్పు, లైక్స్
నేను చెప్పను ఏమి
అమ్మ కదా చెప్పు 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 చెప్పా చెప్పు మా అమ్మ కదా.
చెప్పను.
సారీ పాపం నిజంగా ఏడిపించేసిన. ప్రాంక్ చేయాలనుకున్నా, ఇది సాడ్ అయిపోయింది. నాకు తెలియదు కదా, కొన్ని కట్ చేద్దాం అనుకున్నా, ఏందో పిడికి నిండా వచ్చినాయి. Like share subscribe.
నేను చెప్పను.
సో వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఈసారి ఇంత కట్ చేస్తా.
కట్ చేయి, పోతాను.
Bye bye.